Hi hello welcome to my channel. ఈరోజు నేను వంకాయ బిర్యానీ చేస్తున్నాను. వంకాయ బిర్యానీ అంటే టేస్ట్ వంకాయ బిర్యానీలా కాకుండా సూపర్ చికెన్ దమ్ బిర్యానీ టైప్లో చేస్తున్నాను. Let's go to process. First masala వేసుకుందాము. తెల్లగడ్డ, అల్లము, మిరియాలు, చెక్క, లవంగము, ఇలైచి ఇవన్నీ కలిపి ఒక పేస్ట్ లాగా చేసుకుందాం. ఫస్ట్ కొంచెం జీలకర్ర కూడా వేసి ఇందులోకి మసాలా పట్టేద్దాం. చూడండి, ఇది బాగా పేస్ట్ అయిపోయింది. ఈ ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకుందాము. బిర్యానీ ఈ దీంట్లోనే గిన్నెలోనే చేస్తాను. సో ఇందులోనే ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని ఫస్ట్ సౌతే చేసుకుందాము. బాగా రెడ్గా చేసుకొని సైడ్ తీసేసుకుందాము. సౌతే అయ్యేలోపు ఈ చిల్లీస్ని ఇలా కట్ చేసుకునేసి తర్వాత వీటిని అన్నిటినీ 4 ఈక్వల్ పార్ట్స్లో కట్ చేసుకునేసి ఈ బ్రింజాల్ని కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకుందాం. ఫస్ట్ పుచ్చులు ఉంటాయి, అందుకే కట్ చేసుకొని నీట్గా చూసుకోవాలి. ఇందులో చూడండి పురుగు ఉంది, సో ఇది నేను వాడట్లేదు, పై సైడ్ వేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకుని ఇదే వాటర్లోకి కొంచెం సాల్ట్ వేసి వాష్ చేసుకొని సైడ్ తీసుకుందాము. రైస్ని కుక్ చేసుకునేకి వాటర్ పెట్టుకున్నాను. ఇందులో సాల్ట్, షాజీరా, పచ్చిమిర్చి, బే లీవ్స్, అదే బిర్యానీ ఆకు అవన్నీ వేస్తాను. చూడండి ఇప్పుడు ఇలైచి ఒక 2, మిర్చి, బిర్యానీ ఆకు, షాజీరా, చెక్క, లవంగాలు అన్నీ వేసాను. సో వాటర్లో ఫ్లేవర్ వచ్చి రైస్ కూడా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చేసుకున్న ఆయిల్ అదే పనిగా ఎక్కువ వేసుకోవాలి ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి, ఎందుకంటే ఇదే ఆయిల్లో మనము బ్రింజాల్ వంకాయని డీప్ ఫ్రై చేసుకున్న బిర్యానీ ఇదే ఆయిల్లో కుక్ చేసినా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, టేస్ట్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో ఆయిల్ ముందే ఎక్కువ వేసుకునేయండి. ఇప్పుడు నేను ఇందులోనే ఇదే ఆయిల్లో వంకాయని వేసి కొద్దిగా లైట్గా ఫ్రై చేస్తాను. ఇందులోకి ఇప్పుడు బియ్యం వేసేస్తాను. ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. ఇంకొక సైడ్ రైస్ వేసేసాను వాటర్లోకి, సాల్ట్ కూడా వేస్తున్నాను. ఒక 70% కుక్ చేసుకోవాలి రైస్ అంటే. ఇంత మటుకు ఫ్రై అయితే చాలు. బ్రింజాల్ని ఇంత మటుకు మాత్రమే ఫ్రై చేయండి, ఎక్కువ చేస్తే అవి చాలా సాఫ్ట్ అయిపోతాయి. రైస్లో మరి చాలా కలిసిపోతుంది, మనకి సపరేట్గా వంకాయ రాదు. సో ఇంత మటుకు ఫ్రై చేసుకుంటే చాలు. ఆయిల్లోకి కొద్దిగా నెయ్యి వేస్తాను. అప్పుడే చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఇది వేసేస్తున్నాను. మసాలాను బాగా ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కర్డ్ వేసి మరి మనం ఫ్రై చేసుకున్న వంకాయ కూడా ఇందులోనే వేసేద్దాం. ఇది 70% కుక్ అవుతున్న రైస్. ఇందులోకి కొత్తిమీర పుదీనా వేస్తున్నాను, కట్ చేసిన కొత్తిమీర పుదీనా. ఫ్రై అవుతున్న మసాలాలో కూడా కొత్తిమీర పుదీనా కొంచెం, చిల్లీస్. ఫ్రై అవుతున్న మసాలాలోకి ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు వేసి బాగా అన్నిటిని రోస్ట్ చేసుకుందాము.
అయ్యాక ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయని వేస్తున్నాను. వంకాయని ఒక 10 మినిట్స్ కుక్ చేద్దాం చాలంతే. అందులోకి కొద్దిగా కర్డ్ వేస్తున్నాను. కర్డ్ వేసి ఒక 5 మినిట్స్ కుక్ చేద్దాం. క్రష్ చేసిన కసూరి మేతిని కొద్దిగా వేస్తున్నాను పైన. అంతే, ఒక 10 మినిట్స్ కుక్ చేస్తే చాలు. ఎక్కువ కుక్ చేస్తే వంకాయ చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అంతే, దీన్ని దింపేసి నేను కలుపుకునే చూపిస్తాను. ఇప్పుడు కలుపుకునేస్తాము. ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. ఇందులో పైన ఇప్పుడు ఒక లేయర్ రైస్ వేసి చూపిస్తాను. లేయర్ మీద మనం అప్పుడే సౌతే చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ మరి కొత్తిమీర పుదీనా కట్ చేసుకుని పెట్టుకునేది అది వేసుకుని కొంచెం గీ వేసుకుని అంతే కలుపుకునేసి ఇది బాగా టైట్గా లిడ్ పైన మూత ఏదైనా పెట్టేసి పైన వెయిట్ పెట్టేద్దాము. పైన వెయిట్ పెట్టేసి అంటే కింద పెనం పెట్టండి, మాడకుండా ఉంటుంది. పైన వెయిట్ గిన్నెలో వాటర్ పెట్టి పైన వెయిట్ పెట్టేశాను. తర్వాత ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. అయిపోయింది, ఎంత బాగుందో. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. రైస్ ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో అసలుకు. వంకాయ ఎక్కువ కుక్ అవ్వలేదు, అంతని హార్డ్గా కూడా లేదు, కరెక్ట్గా కుక్ అయింది. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe for our channel.